నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అన్నా మేము అనకాపల్లి నుంచి వస్తున్నాము. కొత్తగా కంపెనీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి మజ్జిగ తాగి చూడరా?
మనం ఎక్కడ ఎవరో తెలియదు, ఎలా తాగుతాం అన్న మనం?
లేదన్నా, లేదు లేదు, ఏం కలిపలేదు, మజ్జిగ.
దాంట్లో ఏమైనా కలిపి ఉంటే.
మేము కొత్తగా ఒక కంపెనీ ఓపెన్ చేసాము మీకోసం. ఒకసారి ఇక్కడ బాగుందని చెప్పి చూద్దాం, టేస్ట్ చూద్దాం ఒకసారి.
ఎందుకురా బాబు కొత్తవి తాగుతావు, ఏదైనా కలుపు ఉంటాడేమో.
లేదన్నా, కొత్తగా కంపెనీ ఓపెన్ చేస్తున్నాము ఇక్కడ.
నువ్వు ఏ ఊరన్నా ఎవరికి తెలియదుగా అన్న మనకి.
అనకాపల్లి అన్న, అనకాపల్లి కొత్త ఇక్కడ కంపెనీ ఓపెన్ చేద్దాం అనుకున్నాం. లేదు మజ్జిగే అన్న, తాగన్నా.
क्या सीन है,
మజ్జిగే.
वाह क्या सीन है।
ఎలా ఉందన్నా?
బాగానే ఉందండి.
బాగానే ఉందా?
ఏముంది?
ఏమనుకుంటున్నారు అది?
మజ్జిగే కదా నా, బాగుంది.
కొత్తగా ట్రై చేసాం మేము, అది కుక్క మజ్జిగ అన్న.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నేను చెప్తానే ఉండ ఎందుకు అని.
అసలు నువ్వు మనిషి వానికి ఏమైనా మనుషులకి ఏమి ఇవ్వాలో తెలియదా నీకు? కుక్క మజ్జిగ ఏంటి? కుక్క మజ్జిగ
ట్రై చేసామన్న కొత్తగా.
చిన్న భాషకు చెప్పు.
నువ్వు తాగాలన్నా జనాలకి చెప్తావేంటి నువ్వు? నువ్వు తాగు.
ఒకసారి మీ మీద ట్రై చేద్దామని. ఎలా ఉందన్నా? ఎలా ఉందో చెప్పాలి మీరు.
కుక్క మజ్జిగ తెచ్చి ఎలా ఉందో చెప్పమంటావు? ఏం మనిషి పోయా నువ్వు అసలు?
లేదన్నా, ఎలా ఉందో చెప్పన్నా. మీరు ఎలా ఉందో చెప్తే దానికి డబ్బులు వస్తాయన్నా. కంపెనీ కూడా మొదలు పెడతాము.
కుక్క మజ్జిగ కంపెనీ అంటయ్యా బాబు, నువ్వు పట్టపగలు తాగేసి వచ్చావేంటి?
దెంగుకో దెంగుకో దెంగుకో.
నువ్వు అది దెంగి ఇక్కడ చేయలేవు.
ఎలా ఉందన్నా?
ఎలా ఉండేదంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అన్నా బాగుందా?
నువ్వు వెళ్ళిపోతావా ఇప్పుడు? నిన్ను కొట్టేయమంటావు చెప్తున్నా, ముందు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి నువ్వు.
లేదు నువ్వు ఎలావా బాబు, ఎవడా నువ్వు? నువ్వు వెళ్ళు, ఆ కుక్క మజ్జిగ ఇస్తావంట బాబు నువ్వు.
ఏం మనిషివి నువ్వు అసలు?
లేదన్నా, ఒకసారి బాగుందో చెప్తే ఒకసారి.
నువ్వు ఎలవా అని కొట్టేస్తాడు.
వెళ్ళవయ్యా బాబు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు అనకాపల్లి నుంచి వచ్చి జనాలు సావ తెగుదామని చూస్తున్నావు అంటే వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు బాబు, నువ్వు దండము.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఎక్కడి నుంచి వచ్చి కుక్క మజ్జిగలు అంట ఏంటో కొత్తవి.
నా ఎలా ఉంది?
ఏ పోవయ్యా బాబు.
చెప్పండి కాదు, ఖాళీ చెప్పండి
అదేంటండి అంత బీపీ వచ్చింది? పోతారేమని భయపడ్డాను.
చెప్పండి కాదు.
ఇకో.
Bye bye, tata, good bye, Gaya.
पैसा ही पैसा होगा।